లేదు, ఇంక అప్పటి నుంచి మేము
అన్న రావడము, వర్షం పడడము.
వాళ్ళు
ఇచ్చినారులే, అయిపోకేం పాంప్లెట్ ఇస్తాడు. నీళ్ళు ఎట్లా పెట్టు.
అక్కడ చూడు, కొంచెం వెనక్కి, కొద్దిగా వెనక్కి.
బియ్యం కార్డు ఉందా? బియ్యం కార్డు మార్చి ఇట్లే పేరు బియ్యం కార్డు వంట ఉంటుంది, మార్చి ఇచ్చేసి ట్రాన్స్ఫర్ అయిపోయింది.
బాబు, కొంచెం వెనక్కి.
పిల్లలు ఎవరు?
ఏది టూ వీలరా?
దానికి ఏం చేస్తారని పట్టలు కాడ నా పట్టాలోనే సార్ పట్ట పట్ట పట్ట
మీరిద్దరా చేస్తారా? ఆ పిల్లోడు ఏం చేస్తాను? బీటెక్ ఏది? ఏం చేస్తాను?
తప్పండి.
ఏం చేద్దామని జావా ఎందుకు సివిల్లో బాగానే ఉంటాయి కదా. వీళ్ళ పేరు నీళ్ళు లేదా?
వాళ్ళు ఊరు పోయినారు స్వామి.
హౌసింగ్ ఉందా వాళ్ళకి? అదైందా? మరి మీ ఇంట్లో సమస్యకు మేము ఎట్లా జవాబుదారి?
మా పెద్ద అయిపోయినావు కాబట్టి
ఎట్లా చేస్తావు? ప్రభుత్వము ఏదైతే విధి విధానాలు రూపొందించి
వాళ్ళు డివైడ్ అయినా ఏఏవై కార్డు ఎగిరిపోయింది.
అంత్యోదయ కార్డు, అంత్యోదయ కార్డు లేవు కదా ఇప్పుడు.
అంతే. ఇంతకు ముందు ఉన్నది
మామూలు కార్డు అన్న ఇప్పుడు ఐదు కేజీలది
ఆ ఐదు కేజీలు వస్తుంది.
ముప్పై ఐదు కేజీల కార్డు లేవు, లేవు ఇప్పుడు. కాదు, ముప్పై ఐదు కేజీల కార్డు లేనే లేవు ఎక్కడ. నీకు రావు, ఇంకొకరికి రావు.
గ్యాప్ తీసుకో. ఆపకుండా ఆపకుండా తీసుకో.
సెంట్లు ఇస్తాం వినో, మీ ఏడు మందికి మూడు సెంట్లు లెక్కన ఏడు మందికి ఇస్తాము. కొత్త పట్టా ఇచ్చేస్తాము. మీరు ఇల్లు కట్టుకుంటారు, ఏం కట్టుకుంటారు కట్టుకోండి. మిగతా భూమిలో మీ ఊరు వాళ్ళకే ఇంకా ఐదు మందికి ఇస్తాం. మూడు మూడు సెంట్లు లెక్కన ఇస్తాము, మూడు సెంట్లు ఇస్తాము. ఈ సమస్య ఏంది వచ్చిందంటే, ప్రభుత్వము ఎస్సీ కార్పొరేషన్లో రీపేమెంట్ కరెక్ట్ లేదని తక్కువ లోన్లు ఇచ్చింది. ఒకే ఒక లోన్ ఇచ్చింది మొట్టమొదటి.
ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వము ఎస్సీ కార్పొరేషన్లో రీపేమెంట్ కరెక్ట్ లేదని తక్కువ లోన్లు ఇస్తుంది. ఒకే ఒక లోన్ ఇచ్చింది మొదట. వీళ్ళు ఎట్లా పెట్టు
అక్కడ చూడు.
చెప్పాలా మీరు?
చెప్పాలా, బాగా గట్టిగా చెప్పాలా.
తల్లికి వందనాలు.
ముక్కో ముక్కో సార్ ముక్కో.
చెప్పాలా మీరు?
చెప్పాలా, బాగా గట్టిగా చెప్పాలా.
తల్లికి వందనాలు.
ముక్కో ముక్కో సార్ ముక్కో.
మాట్లాడు, సార్ వచ్చినప్పుడు మాట్లాడారు. సార్ ఏం చెప్తాను ఏమని.
పిల్లలని కన్నలని డబ్బులు ఇస్తాండి, ఎందుకంటే దేశానికి అవసరం. ఒక ఇద్దరు పిల్లల్ని కనండి.
వాళ్ళు అడిగితే
మూడు పిల్లలు చేయాల్సిన పని ఆయన ఏం చెప్తాడు? ఇంకోటి
పిల్లల్ని కూడా చదివించుకుంటాను నేను.
ఇప్పుడు నీకేంది కావాలి ఇంటి పట్ట? అది రావాలి, ఇంక దాని గురించి ఎందుకు ప్రస్తావన? కొత్తది పెట్టించు. ఇప్పుడు కొత్త వచ్చే దాంట్లో ఇస్తాంలేమ్మా.
పెన్షన్ ఇద్దరికి వస్తుంది, అమ్మకు వస్తుంది సార్ పెన్షన్.
కొంతగాని బిడ్డకు బియ్యం లేవు.
సార్ మీరు చెప్పండి సార్ అని మళ్ళీ.
ఉంటే మీరు
నాన్న కొంచెం ఏడు వాళ్ళు వాళ్ళు చెప్తారు. సరేపా.
ఉంటే మీరు
నాన్న కొంచెం ఏడు వాళ్ళు వాళ్ళు చెప్తారు. సరేపా.
పట్టా ఇచ్చేసి అమ్మ పేరు మీద ఇచ్చేయండి. పట్టా ఇస్తారు, ఇల్లు నువ్వు కట్టుకుని ఇప్పుడు నువ్వు
పెన్షన్ ఇద్దరికి వస్తుంది, అమ్మకు వస్తుంది సార్ పెన్షన్.
కొంతగాని బిడ్డకు బియ్యం లేవు.
సార్ మీరు చెప్పండి సార్ అని మళ్ళీ.
కూర్చోబెట్టి ఇచ్చేసి ఇల్లు ఇస్తాము, ఇల్లు ఇస్తాము. కూర్చోబెట్టి ఇచ్చేసి ఇల్లు ఇస్తాము, ఇల్లు ఇస్తాము.
బిల్లు పెట్టినాను, అప్లోడ్ చేసినాను సిస్టంలో. ఇప్పుడు దాంతోపాటు పడతాయి. ఓ రెండు నెలలు లోపు కూడా డబ్బులు పడతాయి, దీనికే డబ్బులు పడతాయి. అదే
రేషన్ కార్డులో రీసెంట్గా అది ఎంతమంది అయితే కార్డులు ఉంటారో అందరూ ఫింగర్ పెట్టాలి సార్. తమ్ము కానీ ఓటీపీ కానీ చెప్పాలా. అది పెట్టిమని కూడా ఇంకా పెట్టలేదు సార్, పెండింగ్లోనే ఉంది సార్. అమడుగురు పోయి పెట్టిమని.
అది మనం కూడా ఉండలేదు. మనం ఉండలేనప్పుడు వాళ్ళు ఉండాలనుకోవడం మన పద్ధతి కాదు. రేపటికల్లా అయిపోతుంది. అది మనం కూడా ఉండలేదు. మనం ఉండలేనప్పుడు వాళ్ళు ఉండాలనుకోవడం మన పద్ధతి కాదు. రేపటికల్లా అయిపోతుంది. పెన్షన్ వస్తుందా?
మేడం.